Mangalagiri తహసీల్దార్ కార్యాలయం ఎదుట సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి భూషణ్ రామకృష్ణ గవాయిపై జరిగిన దాడిని ఖండిస్తూ MRPS ఆధ్వర్యాన నిరసన ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నేతలు సిహెచ్ విక్టర్ పాల్, అద్దెపల్లి నాగేశ్వరరావు, కుమార్, పొన్నయ్య తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
సుప్రీంకోర్టు జస్టిస్ బిఆర్ గవాయ్ గారి మీద జరిగిన దాడి ఏదైతే ఉందో అది రాజ్యాంగంపై జరిగినట్టుగా భావించి, మరి రాజ్యాంగంపై జరిగిందంటే దాడి అందరి మీద జరిగినట్టే. అసలు సుప్రీంకోర్టు జడ్జి గారి మీద దాడి చేయడం అంటే చాలా దారుణమైన విషయం. ఎందుకంటే ఈ దేశంలో మనకి ఉన్నతమైన స్థానం సుప్రీంకోర్టు. మరి ఆ సుప్రీంకోర్టు అయినటువంటి జడ్జి గారి మీద దాడి జరగడం అనేది చాలా బాధాకర విషయం. మరి ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఇది వెంటనే ఖండించాలి, దీనికి ఎవరైతే బాధ్యులో వాళ్ళని వెంటనే శిక్షించాలని చెప్పేసి మరి అన్నగారు పిలుపునియటం జరిగింది. ఈ పిలుపు మేరకు మరి పదమూడో తారీఖున అన్ని జిల్లా కలెక్టర్ ఆఫీసుల్లో మెమోలు ఇచ్చి బహిరంగంగా ర్యాలీగా వెళ్ళి వారికి మెమో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పదిహేడు తారీఖు అంటే ఈరోజు అన్ని మండల ఆఫీసుల్లో ఎంఆర్ఓ గారికి మెమోలు ఇచ్చేసి ఎవరైతే సుప్రీంకోర్టు జడ్జి గారు అయినటువంటి బిఆర్ గవాయ్ గారి మీద దాడి చేశారో వారిని వెంటనే శిక్షించాలని చెప్పేసి మరి వారికి వినతి పత్రం అందించడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఇరవై మూడో తారీఖున చలో అమరావతిని కార్యక్రమం మొదలుపెట్టారో ప్రతి ఒక్కళ్ళు ఈ ఇరవై ఆరు జిల్లాల నుంచి వేలాది మంది పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి మరి ఏదైతే రాజ్యాంగంపై దాడి జరిగిన విషయం భావించి అందరూ భావించి దీన్ని ఖండించాల్సిందిగా కోరుతూ ఈ పిలుపు.
ఇదిలా ఉండగా దుగ్గిరాలలో కూడా MRPS గవాయ్ మీద దాడికి నిరసనగా నల్ల బ్యాడ్జీలతో ప్రదర్శన చేసింది. ఆ తర్వాత తహసీల్దార్ సునీతకు వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో MRPS మండల ఇన్ఛార్జ్ కలకోటి నాగేశ్వరరావు, పి నతానియేలు, రవికిరణ్, శ్యామల, అరుణ, భాస్కర్, వీరయ్య, నాగేంద్రం, బుజ్జి పాల్గొని మాట్లాడారు.
నా పేరు కలకోటి నాగేశ్వరరావు మాదిగ, mangalagiri నియోజకవర్గ ఇన్ఛార్జి. ఈరోజు కృష్ణమాదిగ గారి పిలుపు మేరకు మండల హెడ్ క్వార్టర్లో నిరసన కార్యక్రమం ఈసీ గోయల్ గారి మీద జరిగిన నిరసన మీదుగా దాడికి కృష్ణమాదిగ రాజాల మేరకు ఈరోజు దుగ్గిరాల మండల ఎంఆర్ఓ గారికి వినతిపత్రం వేయడం జరిగింది. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారి మీద దాడి జరగటం, ఒక దళితుడు ప్రధానమంత్రి ప్రధాని ప్రధాన జడ్జి అవటం అగ్రవర్ణాలకి ఇంగుడు పడక దీన్ని చాలా దారుణంగా ఒక రాజ్యాంగాన్ని కించపరిచినట్టే. ఎందుకంటే రాజ్యాంగం రాసిన అమెరికా మన అన్నట్టే దళితులకి జరిగినట్టే. కానీ దీన్ని కూడా కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు దీన్ని పరిగణలోకి తీసుకొని అతన్ని దాడి చేసిన అతను వెంటనే కేసు కట్టి అతను అరెస్ట్ చేయాల్సిందిగా MRPS పరంగా మేము కోరుకుంటున్నాము. అలాగే ఫ్యూచర్లో పునరావృతం ఇట్లాంటివి కాకుండా చూడాలని రాష్ట్ర ప్రభుత్వాలది, కేంద్ర ప్రభుత్వాల బాధ్యత ఉందని మేము కోరుకుంటున్నాం.
అందరికీ ఉద్యమ నమస్కారాలండి. నా పేరు నల్లూరి రవికిరణ్ మాదిగా. మేము దుగ్గిరాల మండలం నుంచి ఎంఆర్ఓ గారికి రిప్రజెంటేషన్కి వచ్చిన వచ్చాము. గవాయ్ గారి మీద జరిగిన దాడి రాజ్యాంగం మీద జరిగిన దాడిగా మేము భావించాల్సి వస్తుంది. ఎందుకంటే ఒక దళితుడు సీ చీఫ్ జస్టిస్ అవ్వడం ఓర్చుకోలేక ఇది కేవలం కుట్రపూరితంగా జరిగింది కానీ మేము పరిగణిస్తున్నాం. దానికి నిరసన తెలుపుతూ ఆ రాజేష్ అనే వ్యక్తి మీద తక్షణమే చర్యలు తీసుకోవాలని, దానివలన ప్రతి ఒక్క దళిత జాతికి కూడాను గవర్నమెంట్లు ఇంకా అండగా ఉన్నాయి అనే విషయాన్ని తెలియజేయవలసినదిగా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను మేము కోరుకుంటున్నాం.